Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఇంకో ఉప్మా తాలింపు పెట్టాను. ఉప్మా అయిపోయిందాక టిఫిన్ పెట్టాలి. లంచ్ బాక్స్ <laughs> లంచ్ బాక్స్ టైం అయిపోతుంది మరి అడిగే హడావడిగా ఇంకా టిఫిన్ ఉప్మా చేసేసాను.
ఏంటి ఉప్మా?
కర్రీ ఏమో ఆమ్లెట్ కర్రీ చేసేసాను వాడి కోసం. ఇక రైస్ పెట్టేసాను, అయిపోయింది.
రైసా?
ఇంకా టమాటా పచ్చడి మీరు తినరని చెప్పి ఇంకా ఎగ్స్ కూడా ఉడకబెడతాను.
నాకు ఎగ్స్ టీ ఇచ్చే బాబా.
బ్రెడ్ కూడా కాల్చి ఇస్తాను. ఎగ్స్ బ్రెడ్ తినేసేయండి మరి, ఇంకా టీ తాగేద్దరు కానీ. ఓకేనా? ఇవాళ లంచ్ బాక్సులు టిఫిన్స్ అవుతాయి ఇయే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చూసారు కదా ఎంత హడావుడి అంటే అంత హడావుడి అండి పొద్దున్న. మరి ఇంకా తప్పదు కదా, ఏదో ఒకటి చేసేసి పెట్టేసి పిల్లల్ని పంపేస్తే తర్వాత మన పనులన్నీ మామూలే కదా, చేసుకోవాలి.
ఉప్మా తింటాడాడు?
ఉప్మా చాలా ఇష్టం అండి వాడికి, తింటాడు. మీకే ఉప్మా అనేసరికి వచ్చేస్తుంది జ్వరం, 108 జ్వరం వచ్చేస్తుంది మీకు.
అచ్చా.
మేమైతే శుభ్రంగా తింటాం. ఈ ఉప్మా గురించి చెప్పమంటే మహానుభావుల్ని ఎంత గొప్పగా చెప్తారో మీకే తెగదు మరి.